Welcome to akhilapaksham news.
శ్రీకాళహస్తి ఉమ్మడి అభ్యర్థి సుధీర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ముచ్చివేలు మాజీ ఎంపీటీసీ బాగిర్తి శంకరయ్య కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు జరుగుతుందని వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో ముచ్చివేలు పంచాయతీ నుంచి 70% పోలింగ్ సరళి నమోదు కావడం జరిగిందని తెలియజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
మళ్ళీ ఇప్పుడు మా గ్రామాల్లో, మా పంచాయతీల్లో, మా యొక్క మండలాల్లో, జిల్లాలో కూడా 100కి 70% ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు రాబోయే ప్రభుత్వం కూడా మాదేను. మాదే అంటే టీడీపీ ప్రభుత్వము. కాబట్టి మా బొజ్జల సుధీర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం చేస్తూ మేము అతన్ని గెలిపించుకున్నాము. గెలిపించుకున్నట్టే లెక్క అంతేను. కాబట్టి మాకు ఆయన అండదండగా ఉంటాడు. ప్రజల పాలిటి ఎంతో ఆశ దైవంగా, మామూలుగా నాయకుడే కాకుండా సేవకుడు కూడా, అతను సేవకుడు కూడా మాకు ఏది కావాలన్నా మాకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి మేమందరము ఆయనకి ఖచ్చితంగా కృషి చేసినాము, ఇంకా కూడా కృషి చేస్తాము. మా పాలిటి ఎంతో అభిమానులు కాబట్టి ఇప్పుడు కూడా ఆయన పక్క మేము ఎప్పుడు ఉంటాము. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే ఒక దీంట్లో మహిళలు బాగా ఎక్కువ శాతం పోలింగ్ జరిగింది. ఇప్పుడు జూన్ 4వ తేదీ మనకు రాబోయే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడే ఉంటాడు. కాబట్టి మనం అందరం కూడా ఆయనకి కృషి చేసినాము, ఇంకా కూడా చేస్తాము. మా పాలిటి అన్నీ కూడా ఆయన ఎంతో ఇదిగా ఉంటారు కాబట్టి ఆయనే మాకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్నిట్లో ముందుకు రావాలంటే మన చంద్రబాబు నాయుడు గారి ఆయన ఒక్కరివన్నీ అవుతుంది. అన్నీ హైటెక్ అయితేమి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి అయితేమి అన్నిటికి కూడా ఆయనకి సాటి మరి ఎవరు లేరు. కాబట్టి మనకు ఎప్పుడు కూడా ఆయన మనకు ఎంతో అండగా ఉంటాడు. రాబోయే దినాల్లో కూడా ఆయన ప్రభుత్వమే కావాలి. జై చంద్రబాబు నాయుడు, జై సుధీర్ రెడ్డి గారు, జై తెలుగుదేశం, జై జన్మభూమి.